అందరికీ నమస్కారం అండి. మనకి 2 days back two town పిఎస్లో రిజిస్టర్ అయిన పోక్సో కేసుకి సంబంధించి ఈరోజు దాంట్లో ఉన్న ఇద్దరు ముద్దాయిల్ని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి మనం ప్రెస్ మీట్ ఈరోజు కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఏదైతే దివాళీ రోజు ఉందో, మనకి రాజమండ్రిలో ఉన్న సాంఘిక సంక్షేమ శాఖ బాలికల వసతి గృహంలో ఉంటున్న ఒక మైనర్ అమ్మాయి తనకి ముందుగా పరిచయం ఉన్న ఆ అజయ్ అనే వ్యక్తితో ఆ రోజు సాయంత్రము తను బయటికి వెళ్ళింది. యాక్చువల్లీ దివాళీ కాబట్టి దివాళీ సామాగ్రి కొనుక్కోవడానికి వెళ్తే ఈ అజయ్ అనే వ్యక్తి తన స్నేహితుడితో వచ్చి మేము కొనిపిస్తాము సామాన్లు అని ఆ అమ్మాయికి చెప్పి మాయమాటలు చెప్పి తీసుకెళ్ళి అజయ్ అనే వ్యక్తి తనని రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న శ్రీ గురు లాడ్జ్ అనే లాడ్జ్కి తీసుకొని వెళ్ళారు. వెళ్తే ఆ స్నేహితుడు కిందే ఉండి ఈ అమ్మాయిని ఆ అబ్బాయి తీసుకెళ్ళి లాడ్జ్లో ఆ పాప మీద అత్యాచారం చేయడం జరిగింది. సో తర్వాత వాళ్ళ హాస్టల్ వార్డెన్ ఎవరైతే ఉన్నారో ఈ అమ్మాయి మళ్ళీ తిరిగి వచ్చాక ఆ పాపను చూసి ఏంటి అని అడగడం ద్వారా ఆ అమ్మాయి ఈ రకంగా లాడ్జ్లో జరిగిందని చెప్పడం ద్వారా మనకి స్టేషన్లో అనేది కంప్లైంట్ రిజిస్టర్ చేశాము. సో మనము 21st FIR చేసిన వెంటనే వాళ్ళు 24 అవర్స్లో ఎవరైతే ఇద్దరు నిందితులు ఉన్నారో, సో ఎవరైతే ఆ పాప మీద అత్యాచారం చేశారో ఆ అబ్బాయి అజయ్ అనే వ్యక్తిని, అండ్ రెండో వ్యక్తి వచ్చి సత్యస్వామి, కాగితాపల్లి సత్యస్వామి, ఎవరైతే ఆ పాపను తీసుకెళ్ళడానికి సహకరించాడో ఈ అజయ్ అనే స్నేహితుడిని, వాళ్ళ స్నేహితుడిని కూడా మనము నిన్న ఈవినింగ్ అరెస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళని ఈరోజు రిమాండ్కి తరలిస్తున్నాము. సో ఏదైనా కూడా పరిచయం ఉన్న వ్యక్తి అయినా కూడా మైనర్ అమ్మాయిని అలా తీసుకెళ్లడము చట్టరీత్యా నేరము. అండ్ ఈ కేసుకు సంబంధించి కూడా మనం అబ్జర్వ్ చేస్తే వసతి గృహం నుంచి కూడా అమ్మాయి వెళ్ళిపోయిందని చెప్పడం ద్వారా, సో ఏదైతే ఇటువంటి హాస్టల్స్ ఉన్నాయో జిల్లాలో అన్నింటిలో కూడా మనం ఖచ్చితంగా సెక్యూరిటీ మెజర్స్ ఇంక్రీజ్ చేయమని చెప్పి సంబంధిత అధికారులతో కూడా మనం చెప్పడం జరిగింది. సో ఎస్పీ గారి ఆదేశాల మేరకు శక్తి టీమ్స్ అన్నీ కూడా మరొకసారి ఈ వసతి గృహాలు, ముఖ్యంగా గర్ల్స్ హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో all public and private girls హాస్టల్స్ని మరొకసారి విజిట్ చేసి, సో వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అని చెప్పి ఖచ్చితంగా హాస్టల్స్ ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళది రెస్పాన్సిబిలిటీ ఉంది. So they should take care. So hostels దగ్గర సీసీ కెమెరాస్ పెట్టించుకోవడము, అమ్మాయిలు ఎక్కడికి వెళ్తున్నారు, ప్రాపర్గా ఎంట్రీస్ పెట్టుకొని వెళ్తున్నారా లేదా అన్నది కూడా చూసుకోవాలి. అండ్ పేరెంట్స్ కూడా వాళ్ళు పిల్లలు ఎవరెవరితో కలుస్తున్నారు ఏంటి అని కూడా కొద్దిగా వాచ్ పెట్టుకోవాలని కూడా మనం పోలీస్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ ఏదైతే లాడ్జ్ ఇట్లా లాడ్జ్ ఓనర్స్కి మనము ఇంతకుముందు హెచ్చరించడం జరిగింది. సో మీ ద్వారా మళ్ళీ మనం చెప్తున్నాము. సో ఎవరైతే లాడ్జ్లో వస్తున్నారో మనం ఆల్రెడీ చెప్పాము వాళ్ళకి, ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు ఐడి కార్డ్ ఖచ్చితంగా తీసుకోవాలి, ఇద్దరు వచ్చినా ముగ్గురు వచ్చినా అందరూ ఐడి కార్డ్స్ కరెక్ట్గా మనం తీసుకోవాలని ఫస్ట్ నుంచి వాళ్ళ రిజిస్టర్స్ ఎంట్రీ చేయమని చెప్తున్నాము. సో మొన్న లాడ్జ్లో దిగినప్పుడు కూడా కేవలం ఆ అబ్బాయి యొక్క ఐడి కార్డ్ ఒకటే తీసుకొని పక్కనున్న అమ్మాయి మైనర్ అమ్మాయి మేజర్ అమ్మాయి అన్నది కూడా అతను సరిగ్గా చెక్ చేసుకోలేదు.
దానివల్ల ఇటువంటి ఇన్సిడెంట్ జరిగింది. సో ఆల్ లాడ్జ్ ఓనర్స్కి కూడా మళ్ళీ చెప్తున్నాం. సో ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు కానీ ఇట్లా మైనర్స్కి కానీ లాడ్జెస్ మీరు ఇస్తుంటే ఖచ్చితంగా మీ మీద కూడా కేసెస్ అనేవి రిజిస్టర్ చేయడం జరుగుతుంది. సో మీరు కూడా సహకరించినట్లే వాళ్ళకి ఇండైరెక్ట్గా. అండ్ ఆల్రెడీ ఇప్పుడు ఎవరైతే లాడ్జ్ ఓనర్ ఇప్పుడు వాళ్ళకి రూమ్ ఇచ్చారో, సో అతని మీద కూడా చర్యలు తీసుకోమని మనం సంబంధిత అధికారులకి కూడా మనం రిపోర్ట్ పెట్టడం జరిగింది. సో ఆ ఎంక్వైరీ కూడా ప్యారలల్గా నడుస్తుంది. సో ఎవరైతే ఉన్నారో మనం 24 అవర్స్లో మనం ముద్దాయిల్ని కూడా అరెస్ట్ చేసాము. సో అండ్ ముఖ్యంగా పోక్సో యాక్ట్ ప్రకారము.